హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బెట్టింగ్ యాప్ల మీద Naa Anveshana పోరాటం కొనసాగుతూ పోతూ ఉంది. కాకపోతే పర్చేంజ్ నిన్నటిదాకా సజ్జనాల శారిని కోట్ చేస్తూ, రేవంత్ రెడ్డి సర్కార్ని కోట్ చేస్తూ వీడియోలు చేసినటువంటి Naa Anveshana ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan kalyanని కోట్ చేస్తూ వీడియోలు స్టార్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా సాగుతున్నటువంటి బెట్టింగ్ యాప్ల మీద పడ్డాడు. అందులోనూ సనాతన ధర్మం పేరును వాడుకుంటూ, దేవుడి పేరుని వాడుకుంటూ, గోవిందా అనేటువంటి పేరుని వాడుకుంటూ, ఎందుకంటే తిరుపతి వెళితే మనందరం కూడా అనేటువంటి నినాదం గోవిందా గోవిందా అనేటువంటిది మనందరం కూడా పలుకుతూ ఉంటాం. ఆ గోవిందా పేరును ఉపయోగించుకొని గోవిందా త్రీ సిక్స్టీ ఫైవ్ అనేటువంటి ఒక యాప్ని నడుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా నడుస్తుంది. అది తెలుగులోనే ప్రమోట్ చేయబడతా ఉంది. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ప్రముఖ నటి తమన్నా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా Naa Anveshana బయటపెట్టాడు. నిజానికి ఇన్స్టాగ్రామ్లో Pawan kalyan ఫాలోవర్స్ నలభై లక్షలైతే తమన్నా ఫాలోవర్స్ మూడు కోట్ల మంది. Pawan kalyan గారు మీకంటే ఎక్కువ ఫాలోయింగ్ని కలిగి ఉన్నటువంటి సెలబ్రిటీలు ఈ యాప్లు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వేల కోట్ల రూపాయల డబ్బుని బయట దేశాలకి హవాలా రూపంలో పంపించేస్తుంది ఈ యాప్ ద్వారా. ఈ యాప్ నిర్వహిస్తుంది రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటిది మన Naa Anveshana చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే పేరు ఇంకా బయట పెట్టలేదు, కానీ ఎమ్మెల్యే అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఆ ఎమ్మెల్యే ఎవరు, ఏంటి, ఈ కథ ఏంటి, దేవుడి పేరు మీద యాప్ క్రియేట్ చేసింది ఎవరు, ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాల్సిందే. Pawan kalyan గారు మీ రంగంలో దిగండి. కోమరం పులిలా, గబ్బర్ సింగులా ఖచ్చితంగా తాట తీయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని Naa Anveshana నొక్కి చెప్తా ఉన్నాడు. ఇది మాత్రమే కాదు, విజయవాడ కేంద్రంగా అందరం పూజించేటువంటి అమ్మవారి టెంపుల్కి ఎదురుగా కూడా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ హోర్డింగ్స్ ఉన్నాయి. అంటే దేవతకి దండం పెట్టుకొని బెట్టింగ్ యాప్లు ఆడాలా, అలా డబ్బులు వస్తాయి అని చెప్పేసి భక్తులకి చెప్పదలుచుకున్నారా అనేటువంటి విషయాన్ని కూడా Naa Anveshana ప్రశ్నించడం జరిగింది. ఖచ్చితంగా ఆ బెట్టింగ్ నిజానికి హైదరాబాదు మెట్రో స్టేషన్ దగ్గర ఏ యాప్లు అయితే ప్రమోట్ చేయబడి ఉన్నాయో ఆ యాప్ల యొక్క హోర్డింగ్సే విజయవాడ టెంపుల్ ఎదురుగా ఉన్నాయి. రెండు సైడ్లు కూడా ఉన్నాయి. మెట్రో స్టేషన్ దగ్గర రేవంత్ రెడ్డి సర్కార్ హైదరాబాద్లో ఆ యాప్ల యొక్క ప్రమోషన్ తీసివేయటం జరిగింది. ఆ మెట్రో ఎండీ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అలా మీరు కూడా తీసుకోండి, ఖచ్చితంగా ఆ హోర్డింగ్స్ తొలగించండి. నిజానికి ఆ బెట్టింగ్ యాప్లు ఎక్కడైతే తయారయ్యాయో ఆ దేశంలో బ్యాన్, మన దేశానికి సంబంధించిన యాప్లు కావివి, బయట దేశంలో క్రియేట్ అయ్యాయి అనేటువంటి విషయాన్ని Naa Anveshana నొక్కి చెప్పడం జరిగింది. బయట దేశంలో క్రియేట్ అయినటువంటి యాప్లు మన దేశంలో ప్రమోట్ అయ్యి మన దేశంలో యువతని బానిసలుగా చేసుకొని పెద్ద ఎత్తున డబ్బుల్ని ఆ దేశానికి పట్టకపోతున్నాయి. మన డబ్బు విదేశాల పాలవుతుంది. ఈ ఈ పర్టికులర్ యాప్ ఏదైతే విజయవాడలో హోర్డింగ్స్ రూపంలో ఉన్నటువంటి యాప్ ఉందో అది ఒక భారతదేశంలో కొంత నడుస్తుంది. కానీ పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఆ దేశాల్లో కూడా బ్యాన్ ఉన్న యాప్ యాప్ అది. అంటే ఆ దేశాల్లో కూడా బ్యాన్ ఉన్న యాప్ మన దేశంలో మాత్రం నడుస్తూ మన యువతని బానిసలుగా చేసుకుంటూ, అంటే మనకు ఆ డబ్బు మీద ఉన్న ఆశను, సెలబ్రిటీలు చెప్పారు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆ కోరికను కలిగించేసి బెట్టింగ్ యాప్ల్లోకి మనని నెట్టేసి దాని ద్వారా మన డబ్బుని పెద్ద ఎత్తున గుంజేసి విదేశాలకి డబ్బుని తీసుకెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని నా అన్వేషణ చెప్పడం జరిగింది. చాలా క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్పాడు. దాదాపు ఎక్కువ సంఖ్యలో దాదాపు దాదాపు రెండు వేల వరకు కరెంట్ అకౌంట్ తీస్తారట బ్యాంకుల్లో. కరెంట్ అకౌంట్ తీసి ఈ బెట్టింగ్ యాప్లు వచ్చిన ద్వారా డబ్బులు ఈ రెండు వేల అకౌంట్కి సర్క్యులేట్ అవుతాయి. అంటే ఒకే అకౌంట్కి కనుక పోతే ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది. అది ఎవరిదనేది IT ఖచ్చితంగా నిఘా చేస్తుంది. ఆ డబ్బులు బయట దేశాలకు పోవడానికి అవకాశం ఉండదు. కానీ ఈ డబ్బును హవాలా రూపంలో పంపించడం కోసం ఈ ఈ డబ్బు ఏదైతే రెండు వేల కరెంట్ అకౌంట్లోకి వచ్చిన డబ్బు ఒక్కసారిగా ఈ ఈ దాని నుంచి విదేశాల్లో ఉన్నటువంటి వేరే అకౌంట్కి మొత్తం డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అంటే ఈ రెండు వేల అకౌంట్స్ ఉన్న డబ్బు ఒక మెయిన్ అకౌంట్ విదేశాల్లో క్రియేట్ అయిన మెయిన్ అకౌంట్కి డబ్బులు ఫండింగ్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అంటే ఒకే అకౌంట్ నుంచి పోవట్లేదు కాబట్టి IT కూడా పెద్దగా దీన్ని గమనించే అవకాశం కూడా ఉండదు. అంటే తెలివిగా బెట్టింగ్ యాప్ల నిర్వహణ జరుగుతుంది. దేవుడి పేరు ఉపయోగించుకుని నడుస్తుంది. తిరుపతి కేంద్రంగా Govinda three sixty five app నడుస్తుంది. అంటే దేవుణ్ణి కూడా, దేవుడి పేరుని కూడా బెట్టింగ్ రాయలు వదలటం లేదు అనేటువంటిది ఆయన చెప్తున్నటువంటి మాట. మరి ఎవరిది ఇది, ఈ యాప్ ఎవరిది అనేటువంటిది ఖచ్చితంగా నాన్ వేషన్ బయట పెట్టుంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ మొహమాటాలు అవసరం లేదు, ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. రాజకీయ పార్టీలు వేరు, రాజకీయ నాయకులు వేరు, మన దేశాన్ని పాడు చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్లు వేరు. నా అన్వేషణ చెప్పలేకపోతున్నటువంటి ఒక మాట ఏంటంటే, బెట్టింగ్ యాప్లు అనేటువంటిది భారతదేశం యొక్క మిడిల్ క్లాస్ మీద బయట దేశ వాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధం. డబ్బున్నవాడిని మధ్యతరగతి వాడిగా, మధ్యతరగతి వాడిని పేదవాడిగా, పేదవాడిని మరింత పేదవాడిగా, ఇంకా చెప్పాలంటే మన యువతని నిర్వీర్యం చేయడం కోసం ప్రపంచంలోనూ ఎక్కడా లేని మానవ వనరులు భారతదేశంలో ఉన్నాయి. భారతదేశంలో మన మోటు భాషలో చెప్పాలంటే తోపులు ఉన్నారు. టెక్నికల్ రంగంలో తోపులు ఉన్నారు మన దగ్గర. మన దేశం మన యువతని సరిగా ఉపయోగించుకోగలిగితే ప్రపంచంలో అగ్రగామి కాబోతా ఉంది రాబోయే కాలంలో. మన ఆర్థిక శక్తి పెరగబోతా ఉంది. ప్రపంచానికి దిక్సూచిగా ఉన్నటువంటి మార్కెట్ భారతదేశంలో ఉంది. సో ఈ భారతదేశం మీద కుట్ర చేయాలంటే యువతను నిర్వీర్యం చేయాలి, మన ఆర్థిక శక్తిని పాడు చేయాలి, మన డబ్బును విదేశాలకు ఎత్తకపోవాలి. ఆ కుట్రతోటి ఒకప్పుడు యుద్ధాలు తుపాకులతో చేసేవారు, తుపాకులతో చేసేవారు. ఇప్పుడు ఎవరు తుపాకులతో చేయట్లే యుద్ధాలు, బాంబులు పెట్టి మన జనాన్ని చంపట్లే. మన జనాన్ని ఎలా చెప్తున్నారు, బెట్టింగ్ యాప్లకి మన్ని లోన్ చేసి గేమింగ్ యాప్లకి మనం లోన్ చేసి దాని ద్వారా మన ఆర్థిక శక్తి నిర్వీర్యం చేసి అప్పుల్లో కూరుకుపోయినా చేసి మన చేత్తో మనకి ఉరితాళ్ళు, మన చేత్తోనే మనం చంపేస్తున్నారు. ఇది ఆత్మహత్య అని మనం అనుకుంటాం, కానీ విదేశస్తుడి హత్య అది. చాలా క్లియర్గా నా అన్వేషణ ఒక లెక్క చెప్పాడు. గత ఐదు సంవత్సరాల కాలంలో వెయ్యి మంది రైతులే చనిపోయారు. కానీ ఒక్క రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క తెలంగాణలో వేసిన అంచనా ప్రకారం రెండు వేల ఐదు వందల మంది యువత బెట్టింగ్ యాప్లో చని వల్ల చనిపోయారు. అంటే రైతు ఆత్మహత్యల కంటే కూడా ఈ బెట్టింగ్ యాప్ల వల్ల యువత ఆత్మహత్యలు పెరిగాయి. బయట దేశం వాడికి కావాల్సింది అదే. భారతదేశంలో యువత చచ్చిపోవాలి, భారతదేశంలో యువత నిర్వీర్యమైపోవాలి, భారతదేశంలో యొక్క ఆర్థిక శక్తి పడిపోవాలి, భారతదేశం యొక్క డబ్బు దేశాలు దాటిపోవాలి. ఎవరి చేతుల్లో పోతుంది ఆ డబ్బు? తీవ్రవాదుల చేతుల్లోకి, టెర్రరిస్టుల చేతుల్లోకి, ఆల్ ఖైదా లాంటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎవరి డబ్బు? మన డబ్బు. మన దేశం యొక్క డబ్బు మన దేశాలు దాటి వెళ్ళిపోతుంది. మన సెలబ్రిటీలు దానికి ఉపయోగపడుతున్నాడు, వాటిని ప్రమోట్ చేస్తూ. వాడిచ్చే కోటికో రెండు కోట్లకో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఒక్కొక్కడికి పది కోట్లు ఇవ్వచ్చు కాక పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయితే. అలాంటి వాటికి ఆశపడి ప్రమోట్ చేసి మన యువతలో ఒక ఆలోచన లేకెత్తి, ఏరే ఈ యాప్లో గేమ్ ఆడితే విత్ ఇన్ గంటలో కోటి లక్షలు సంపాదించుకోవచ్చు, కోటీశ్వర్లు కావచ్చు, ఈ యాప్లో గేమ్ ఆడితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఎవరు చెప్తారు ఇది? పెద్ద పెద్ద సెలబ్రిటీలు చెప్తారు, నమ్మించదగ్గ సెలబ్రిటీలు చెప్తారు. చెప్పగానే మనలో ఆశ కలిగిద్ది, ఆశని రేకెత్తిస్తారు, ఆశని వాడుకుంటారు. ఆశని వాడుకొని ఈ గ్యాప్ గేమింగ్ యాప్లకి ప్రమోట్ చేసి పెట్టడం ఫలితంగా, మనం గేమింగ్ యాప్లకి బానిస కావడం ఫలితంగా, గేములో పోయి మన డబ్బులు పెట్టడం ఫలితంగా మనం డబ్బులు కోల్పోతాం, మనం ఆస్తులు కోల్పోతాం, చివరికి మనం ప్రాణాలు కోల్పోతాం. ఈ డబ్బుతో బయట దేశాల్లో ఉన్నటువంటి ఒక టెర్రరిస్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. బయట దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్టు ఈ యాప్ ఎవడైతే క్రియేట్ చేశాడో, ఈ యాప్లు ఎక్కడ క్రియేట్ చేయబడతాయి? చైనాలో, ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, ఇంకొక దేశంలో ఇంకో దేశంలో క్రియేట్ చేయబడతాయి. వాడికి డబ్బులు పోతూ ఉంటాయి, వాడికి డబ్బులు పోతూ ఉంటాయి. ఎవరి డబ్బు? మన డబ్బు. ఎవడికి పోతుంది? టెర్రరిస్ట్ చేతిలోకి పోతుంది, ఒక మతోన్మాద చేతిలోకి పోతుంది, ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి పోతుంది. చూసారా ఏ రకంగా నాశనం చేస్తున్నాడో? ఒక బాంబు పెడితే పాతిక వందల మందిని లేపే ఇచ్చే ఒక్కసారిగా లేపేలేడుగా. మహా అంటే వంద మందిని చెప్పేస్తాడు. ముంబై బాంబు బ్లాస్ట్ ఎంతమంది చెప్పాడు? నూట అరవై నూట డెబ్బై మంది చనిపోయాడు. అంటే ఒక ఒక బాంబు పెట్టి లేదా పలుచోట్ల బాంబులు పెట్టి మహా అంటే ఒకసారిగా చేయగలిగితే ఓ నాలుగైదు వందల మందిని చంపగలడేమో. ఆ దానికోసం ఎంత నెట్వర్క్ చేయాలి, ఎన్ని కష్టపడాలి, ఎంత భారతదేశం యొక్క నిఘా కళ్ళు కప్పి, ఇంటెలిజెన్స్ కళ్ళు కప్పి ఒక బాంబు బ్లాస్ట్ చేసి మన జనాన్ని ఒక నాలుగైదు వందల మంది చంపొచ్చు. కానీ ఒక బెట్టింగ్ యాప్ ద్వారా తెలియకుండానే, వాడు ఏదో నేరం చేస్తున్నాడని తెలియకుండానే మన దేశంలో ఉన్న ఒక పాతిక వందల మంది యువతని చంపేయచ్చు. మన చేతులతో మనకే ఉరితాలు లేపిస్తాడు. వాడికి రిస్క్ లేదు, వాడి డబ్బు వస్తుంది. అక్కడ బాంబులు పెట్టాలంటే వాడి డబ్బు ఖర్చు అయ్యింది. కానీ ఇక్కడ వాడి డబ్బు వస్తే మన చావు జరిగిపోయింది. చూసారా ఎంత తెలివిగా మన మీద యుద్ధం చేస్తూ ఉన్నారు, ఎంత కుట్రగా మన మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. దీని మీద Pawan kalyan గారు స్పందించాలి. తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా అయితే స్పందించిందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ రకంగా స్పందించాలి. Pawan kalyan గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి Naa Anveshana వీడియో చేశారు. కానీ Naa Anveshana కొన్ని విషయాలు ఎందుకో కరెక్ట్గా చెప్పలేకపోతున్నాడు. అంటే ఎక్కడ ఈ యాపులు, దీని వెనకాల ఉన్న టెర్రరిస్టులు ఏంటి, దానికి సహకరిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు, దానికి సంబంధించినటువంటి వాటిని ప్రమోట్ చేస్తున్నటువంటి సెలబ్రిటీలకు అసలు ఆ విషయాలు తెలుసా తెలవదా? ఈ విషయాలన్నీ తెలిస్తే దేశం చాలా పెద్ద ప్రమాదంలో ఉందన్న విషయం తెలిసిపోద్ది. దేశం చాలా పెద్ద ప్రమాదంలో ఉంది అని తెలిసిపోద్ది. మనం విదేశస్తుల నుంచి మన దేశాన్ని రక్షించుకోవడం కోసం వేల కోట్ల రూపాయలు ఆర్మీ మీద ఖర్చు పెడతా ఉంటాం. వేల కోట్ల రూపాయలు ఆర్మీ మీద ఖర్చు పెడతా ఉంటాం. ఎందుకు? మన దేశానికి రక్షణ కావాలని. మన దేశానికి రక్షణ ఇవ్వడం కోసం దేశ సరిహద్దుల్లో సైనికులు రాత్రి బవళ్ళు నిద్రాహారాలు మానేవేసి ప్రాణాలు తెగించేసి మన కోసం నిలబడి కాపలా కాస్తూ ఉంటారు, కాపలా కాస్తూ ఉంటారు. అంత కాపలా కాసి బయట దేశంలో మన దేశంలో రాకుండా చూసుకోగలుగుతాం. కానీ ఈ యాప్లు మన దేశంలోకి చొచ్చుకొని వచ్చి మన ప్రాణాలు హరిస్తున్నాయి, మన ప్రాణాలు హరిస్తున్నాయి. మరి ఇది కూడా ఒక రకమైన సెక్యూరిటీ కావాలి. ఎక్కడ ఎలాగైతే ప్రభుత్వాలు వేల కోట్లు ఖర్చు పెట్టి బోర్డర్లో సైనికులను పెట్టి మన దేశాన్ని కాపాడుతూ ఉన్నాయో, అదేవిధంగా విదేశీ దురాక్రమణదారులు, విదేశీ టెర్రరిస్టు సంస్థలు, యాంటీ సోషల్ మీడియా సంస్థలు మన దేశ యువత మీద చేస్తున్నటువంటి దాడి మీద కూడా అంతే దృష్టి పెట్టాలి. ఈ అసలు విషయాన్ని ముందు పెట్టాలి. దీని మీద ఖచ్చితంగా సనాతన ధర్మ నినాదాన్ని తలకెత్తుకొని భారత కేంద్ర ప్రభుత్వానికి అలా మూడోసారి ప్రధాని గారు అంటే మోడీ గారు ప్రధానమంత్రి కావటానికి అంతో ఇంతో సహాయం చేసి కారకుడైనటువంటి Pawan kalyan గారు ఖచ్చితంగా స్పందిస్తే మంచిదే, స్పందించాలి కూడా. ఒకటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవటం, ఆంధ్రప్రదేశ్లో తెలుగు సెలబ్రిటీలు చేస్తున్నటువంటి ఈ ప్రమోషన్లు ఆపేలా చర్యలు తీసుకోవటం, ప్రమోట్ చేసినటువంటి యాంకర్ శ్యామల లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం చర్యలు తీసుకోవటం ఆ యాప్లకి ఓనర్ లెవెల్లో కనిపెట్టి వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పడేయటం, మన యువతని Pawan kalyan లాంటి వాళ్ళు కొంత, అంటే ఆయన సినిమా స్టార్ కూడా కాబట్టి ఆయన చెప్తే కొంత వింటారు కాబట్టి, ఇప్పుడు నేను చెప్పిన దానికంటే నా అన్వేషణ చెప్పిన దానికంటే Pawan kalyan గారు లాంటి వాళ్ళు వచ్చి బెట్టింగ్ యాప్ని మీద చెప్తే జనం వింటారు, వింటానికి అవకాశం ఉంటుంది, యువత కొంత వింటారు. ఆయనకున్న ఫాలోయింగ్ కూడా యువత ఎక్కువ కాబట్టి. నిజానికి అంత ఈజీ కాదు మద్యానికి బానిసైనను మానిపించటం, తర్వాత సిగరెట్కి బానిసైనను మానిపించటం, ఇట్లా బెట్టింగ్ యాప్లకి బానిసైనను మానిపించటం అంత ఈజీ కాదు. కానీ Pawan kalyan లాంటి వాళ్ళు తలుసుకుంటే కొంత ప్రయత్నం జరగవచ్చు, ప్రభుత్వాలు తలుసుకుంటే కొంత ప్రయత్నం జరగవచ్చు, యాప్లు కూడా కొంత నిరోధానికి చర్యలు చేపట్టవచ్చు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక రకమైనటువంటి యాక్ట్ అవసరమైతే ఒక రకమైన యాక్ట్ ఈ బెట్టింగ్ యాప్ల మీద, ఈ ప్రమోషన్ యాప్ల మీద, వీటి మీద ఒక కేంద్రం ఒక చట్టం కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం పరిశీలించవచ్చు. దాని మీద నా అన్వేషణ చేస్తున్నటువంటి ఈ వీడియో అనేటువంటిది ఆ యొక్క సందేశాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Pawan kalyan గారు స్పందించాలని మనం కూడా కోరుకుందాం.